ఒకటే చెప్తున్నా, కార్యకర్తల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవడైతే గళం విప్పుతున్నాడో ఆడి నోరు అణిచేద్దాం. నేను చేసిన తప్పులు ఎవడో మాట్లాడతాకి వీల్లేదు అంటే నీ ఒడతూపులకి నీ కార్యకర్తలే భయపడరు, మా కార్యకర్తలు భయపడతారా? నీ కార్యకర్తలే నిన్ను బెదిరించే పరిస్థితి ఈ రోజు. కాబట్టి ఒకటే తెలుసుకో కొల్లు రవీంద్ర గారు, నువ్వు మంచి చేయి, అప్రిషియేట్ చేయడానికి మేము ముందరకు వస్తాం. నీకేనాడు ఆ బుద్ధి లేదు. మనకి పోర్ట్ వచ్చింది అని అప్రిషియేట్ చేయడానికి ఎప్పుడు మాట్లాడింది లేదు నువ్వు. మనకి మంచి జరిగింది అని ఎప్పుడు మాట్లాడింది లేదు నువ్వు. బందర్ కొరకు ఏదో ఒక మంచి పని చేయి. అబ్బా కొల్లు రవీంద్ర గారు ఎరగదీశాడయ్యా అని నేనే ప్రెస్ మీట్ పెడతాను. నువ్వు గెలిచిన రోజు కూడా నువ్వు గెలిచావు, నీ కంగ్రాట్స్ అని చెప్పి నేను దేనికి సిగ్గుపడి నువ్వు మంచి చేస్తే మంచి అని ఒప్పుకుంటా. కాబట్టి నీకు ఒకటే చెప్తున్నా, నువ్వేమన్నా ఛాలెంజ్ చేయదలుచుకుంటే బందర్కి పేర్నాని గారి హయాం కంటే నేను ఎక్కువ చేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే నేను ఎక్కువ పొడి చేశాను అని నీకు అనిపిస్తే పద బందర్కోట గుడికి వెళ్దాం, ఇద్దరం ప్రమాణం చేద్దాం. మీడియాతో, ఆళ్లతో, నాయకులతో ఈ సొల్లు గౌరులు వద్దు, పోయి ప్రమాణం చేద్దాం.